రైతు సోదరులకు నమస్కారం. నమస్కారం. రైతు సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు సఫల్ bheeshma 36 రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని చూడడానికి వచ్చిన రైతులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదే మాదిరిగా ఇంత దూరం నుంచి మీరు ఈ ప్రదక్షిణ క్షేత్రాన్ని చూడడానికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇప్పుడు ఈ తోట నేను లాస్ట్ ఫీల్డ్ ఇది పెట్టడం, మొత్తం 6 ఫీల్డ్, 7వ ఫీల్డ్ ఇది ఆరైతే పెట్టడం జరిగింది. మొదటగా మరిపెడ బంగ్లాలో కోడి పెదమల్సురు అనే తోటని ఫీల్డ్ పెట్టడం జరిగింది. దాని తర్వాత అతని అల్లుడు మెడదపల్లిలో పెరుగు లింగయ్య తోటని మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. అదే మాదిరిగా మధిరలో పిల్లి నరసింహారావు తోటని ఫీల్డ్ పెట్టడం జరిగింది. అదే మాదిరిగా తల్లడలో గుండ్ల కృష్ణయ్య గారి తోటని మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. అదే మాదిరిగా కారేపల్లిలో బుక్య బాలు అనే దానికి వాళ్ళ తమ్ముడు నాగేశ్వరరావు అనే తోటని మనమైతే ఫీల్డ్ పెట్టడం జరిగింది. గోవింద్రాలలో బానోతు భాను నాయక్ గారి తోటనైతే ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఇక్కడ 7వ ఫీల్డ్ మనం బోడా వీరన్న తోటనైతే ప్రజెంట్ అయితే మనం అందరం చూస్తున్నాం. అదే మాదిరిగా నేను చెప్పిన తోటలన్నీ మీరు చూడాలంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అదే మాదిరిగా లైక్ చేయండి. ఎప్పుడైతే సబ్స్క్రైబ్ మీరు చేసుకుంటారో నేను చెప్పిన తోటలు వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ కూడా దాంట్లో మెన్షన్ అయి ఉన్నాయి. ఇంకొక మాట ఏంటంటే నేను ఒక 40 నుంచి 50 తోటలు అయితే చూడడం జరిగింది. నమస్తే రండి, కొంచెం రండి. 40 నుంచి 50 తోటలు చూడడం జరిగింది. అయితే ఇప్పుడు మీరందరూ సఫల్ కంపెనీ bheeshma 36ని చూడడానికి వచ్చిన రైతు సోదరులకి మీ సలహాలు, మీ సూచనలు మాకెంతో అవసరం. ఎందుకంటే ఒక కంపెనీ సీడు మనకు ఎప్పుడైతే డెవలప్ చేసి ఇస్తుందో అప్పుడు దాంట్లో ఏమైనా
కొంతమంది ఏమంటారంటే భీష్మలో లావు వస్తుంది, అదే హైయెస్ట్ భీష్మ అంటే కొంతమంది మా వాళ్ళు కూడా అదే అంటారు.
మనకు వేరే వాళ్ళతో సంబంధం లేదు.
లావు అనేది వస్తుందని కొంతమంది అన్నారు కాబట్టి
అయితే అందుకొరకే నేను ఏం చెప్తున్నా, నా యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా 40 నుంచి 50 వీడియోలు అయితే మీకు మెన్షన్ అయి ఉన్నాయి, రైతు నెంబర్లు కూడా ఉన్నాయి. ఇది మీ కళ్ళతోని చూడాలా. ఎప్పుడైతే మీరు చూస్తారో అది కనుక ఒరిజినల్ ఉంటేనే దానికి ఆదరిద్దాం, దాంట్లో ఏమైనా లోటుపాట్లు కనుక ఉంటే దాన్ని వదిలేద్దాం. ఇదే ఉండాలని, ఇదే ఉండాలి, మనమే పెట్టాలని ఏం రూల్ లేదు. మీకు ఇది ఎప్పుడైతే నచ్చుతుందో అప్పుడే పెట్టుకుందాం. మనకు నచ్చుతుంది. మనకు దాదాపుగా నేను ఏమంటున్నా మీ అందరితోని నేను ఏమంటున్నా, నేను
బాబు.
इधर आओ, इधर आओ।
ప్రతి ఫీల్డ్కి పోదాం, ప్రతి రైతు కాడికి పోదాం. ఎవరైతే ఏ కంపెనీ అయితే మనకు ఫీల్డ్ పిలుస్తారో ప్రతి దానికి మనం పోవాలా, మనం పండించే రైతులం కాబట్టి. అయితే అది ఏదైతే బాగుంటుందో దాన్నే మనం ఎంచుకుందాం, దాన్నే మనం ఎంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు నాది బాగుంది, ఈయన బాగుంది, ఆయన బాగుంది చెప్పుడు మాటల కంటే మనం ప్రత్యక్షంగా చూసి బాగుంది అని అనుకుంటేనే దాన్ని పెట్టుకుందాం, లేకపోతే దాన్ని వదిలేసి ఇంకోటి పెట్టుకుందాం. మార్చి 28వ తారీఖు దాదాపుగా మనం ఎండాకాలంలో అడుగు పెట్టేసినాం. ఇదే మాదిరిగా ఇన్ని తోటలు ఎక్కడ చూసినా కూడా ఇదే స్టైల్లో ఉన్నాయి.
हेड
అదే ఇప్పుడు ఇంత మనం మాట్లాడుతున్నాం కదా, ఇంతసేపు మనం మాట్లాడినాం.
तीन मन क्या
ఇప్పుడు దీనికి యొక్క యజమాని
तीन पेपर।
నమస్తే, బోడ వీరన్న అండి.
మీ పేరు? బోడ వీరన్న. అందరికి వినబడాలా?
బోడ వీరన్న, బోడ వీరన్న.
బోడ వీరన్న. ఓకే, మీది కండ?
మాది బోడతండ, ఉల్లేపల్లి విలేజ్ అండి, మరిపెడ మండలం, మహబూబాబాద్ డిస్టిక్.
ఓకే, మహబూబాబాద్ డిస్టిక్. మీ సెల్ నెంబర్
9949054947,
మీరు అందరూ ఫీడ్ చేసుకోవచ్చు. రైతు యొక్క సెల్ నెంబర్ మరొకసారి చెప్పండి.
9949054947.
47. ఓకే, ఇది తోట పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఆగస్టు లాస్ట్లో పెట్టానండి.
ఆగస్టులో, ఆగస్టు లాస్ట్లో పెట్టారు.
ఆగస్టు లాస్ట్.
ఓకే, ఇప్పుడు దీనికి ఎంత ఎడల్పుతో పెట్టారు?
2 ఫీట్ల అచ్చుతో పెట్టానండి.
2 ఫీట్ల, ఇటు 2 ఫీట్లు, అటు 2 ఫీట్లు, ఇటు 2 ఫీట్లు.
ఎటు 2 ఫీట్లు అండి. 2 ఫీట్లు.
ఓకే, ఎన్నిసార్లు మందులు కొట్టి ఉంటావు పైన?
నేను వచ్చేసి 15 నుంచి 12 నుంచి 15 సార్లు కొట్టవచ్చు.
20, 15 సార్లు, 10 నుంచి 12 సార్లు, 15 సార్లు కొట్టి ఉంటావు.
కొట్టవచ్చు.
ఓకే, మందు బస్తాలు ఎన్ని వాడు ఉంటావు?
12 బస్తాలు, 15, 12, 15.
15 బస్తాలు మొత్తం మీద. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
2 ఎకరాలు 10 గుంటలు అండి. ఇది ఎకరన్నర భీష్మ కంపెనీ వాళ్ళది.
భీష్మ వాళ్ళది 2 ఎకరా, 1 ఎకరం నర.
నర
ప్రతిమది వేరే సీడ్ పెట్టుకున్నావు.
ఏరే సీడు.
దానికి దీనికి ఒక నీ దాంట్లో ఒకటే బిట్టు కదా, వ్యత్యాసం ఏంది?
దీని దానికి 10% తేడా అండి.
దీని దానికి 10% తేడా.
10% తేడా.
ఓకే, అయితే ఇప్పుడు
మీరు కూడా వెళ్ళొచ్చి చూడొచ్చు. నేను చెప్పడం అదే పక్కనే ఉంది కదా, ఒక 2 అడుగులే. మీరు కూడా చూడవచ్చు.
ఓకే ఓకే
దీని దానికి ఎంత తేడా మీకు అర్థమవుతుంది. నేను చెప్పడం కంటే మీరు చూసిన దానికి ఎక్కువ ఇది ఉంటుంది.
తేడా ఏంటి మరి? తేడా ఏంటి?
ఆ కాయడం, కాయ సైజు కానీ కలర్ కానీ కాయడం కానీ కొంచెం తేడా.
తేడా ఉంది, కొంచెం తేడా. ఇప్పుడు దాదాపుగా మనం అందరం రైతులు అందరూ వచ్చిన వాళ్ళు అందరూ ఏమంటున్నారు అన్న ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగండి, మనం ఒక 5 నిమిషాలు మనం వినడానికే కదా, అంత తొందర ఏం లేదు. మనం ఒక విని ఆయన ద్వారా తెలుసుకుంటేనే మనకు అనుభవం వస్తుంది. అయితే ఇప్పుడు మొత్తం అంతా కింద బూజు వచ్చింది కదా, ఇప్పటిదాకా ఆపడానికి కారణం ఏంది?
అంటే కింద కాయలు తక్కువన్నాయండి అప్పుడు. అసలు యాక్చువల్ అయితే జనవరిలో ఏరియా ఇది. జనవరి బాగా షైనింగ్ ఉంది, కాయ బాగా వస్తుంది. అప్పుడు ఇది ఇటాటు డొలిపితే పై కాయ డ్యామేజ్ అయింది. మంచి ఇంత కాస్తదో కాదని నమ్మకంతో వదిలేశానండి అది.
ఓకే, ఎలా తెలుసు ఈ సీడ్ నీకు?
నాకు వాట్సాప్లో బాబు పెట్టాడని దాన్ని చూసి మీ దగ్గర మేము కొన్నాం.
అంతేనా? ఓకే ఓకే. ఇంకా ఇంకేమైనా అడగదలుచుకున్నారా రైతుని? మన వాళ్ళు ఏమైనా అడగదలుచుకున్నారా? ఏమైనా అడగదలుచుకుంటే అడగండి.
అరే
ఓకే, రైతులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.